యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల ఇందిరమ్మ గృహాలు త్రాగునీటిపై సమీక్ష సమావేశం మండల పరిషత్ కార్యాలయంలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు, పంచాయతీ కార్యదర్శుల సమావేశంలో ఎంపీడీఓ పి దేవేందర్రావు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల ఇందిరమ్మ గృహాలు త్రాగునీటిపై సమీక్ష సమావేశం మండల పరిషత్ కార్యాలయంలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు, పంచాయతీ కార్యదర్శుల సమావేశంలో ఎంపీడీఓ పి దేవేంద్రరావు మాట్లాడుతూ, ఇందిరమ్మ గృహ నిర్మాణంలో లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి పొరపాటు జరగకుండా అర్హులైన వారిని గుర్తించాలని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కలిగి ఉన్న వారికి ఇందిరమ్మ గృహాలకు అర్హులు కారన్నారు. గ్రామాలలో త్రాగునీటి ఎద్దడి లేకుండా అవసరమైన చోట గ్రామ సమీపంలో ఉన్న వ్యవసాయ మోటార్లను లీజుకు తీసుకొని గ్రామానికి అవసరమైన త్రాగునీరు అందించాలన్నారు. గ్రామ పంచాయతీలో అవసరమైన చోట నీళ్ల ట్యాంకర్లతో నీరు అందించవలసిన బాధ్యత మీపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ మల్లయ్య, ఆర్డబ్ల్యూసి ఏఈ ఆనంద్, మండల పశు వైద్యాధికారి యాకూబ్, మండల వ్యవసాయ అధికారి శ్రీనివాసులు, ఆయా గ్రామాల మాజీ సర్పంచులు, ఇందిరమ్మ గృహ కమిటీ సభ్యులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
పోయాలి. ఎందుకంటే దానికి జీపీఎస్ సిస్టమ్ కూడా పెట్టమని అన్నారు. ఆ జీపీఎస్ సిస్టమ్ కనుక పెట్టినాం అనుకోండి, మీరు ఎలా వచ్చారో మాకు తెలుసు. కాబట్టి దయచేసి ఇది మీరు చేయాల్సింది. ఇంకా రెండవది ఇంకేమన్నారు, ఇసుక ఇస్తాం, వాళ్ళకి ఎంత పడుతుంది ఏది చెప్పాలి మాకు. దాని ప్రకారం ఇక్కడ అక్కడ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ ఊరు పక్క విలేజ్ మా విలేజ్ అంటే వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. అవసరమైతే పోలీసులు సహాయం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్ల సందర్భంగా మన సీఎం గారి కాన్ఫరెన్స్లో కలెక్టర్ గారు పాల్గొన్నారు. అంటే విషయాలను మండల స్థాయి, గ్రామ స్థాయిలో తీసుకువెళ్ళడం కొరకు నిన్న కలెక్టర్ గారు అందరి జిల్లాధికారులు, ఎంపీడీఓలను, తహసీల్దారులను, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ పర్పస్ వాటర్ ఏఈలను కూడా కలిపి ఒక సమావేశం ఏర్పాటు చేసి సమావేశంలో చెప్పారు. ఇప్పుడు మొదటి దఫా ఇళ్లలో ఏదైతే ఉన్నాయో ఆ మిగతా 3500 ఎమ్మెల్యే గారి అలాట్ చేసినటువంటి ఇళ్లను పైలట్ ప్రాజెక్ట్ కింద పోను మిగతా వాటి అన్ని కూడా వారి కాన్స్టిట్యూషన్, వారి నియోజకవర్గ వ్యాప్తంగా పంపిణీ చేసి అక్కడ కూడా చేయాలని చెప్పడం జరిగింది. ఇది అయితే మొదటి భాగంలో పైలట్ ప్రాజెక్టులో భాగంగా మన మండలంలోని బుజ్జిబావిలో 26 మంది లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. అట్టి 26 మందిలో 15 మంది ముగ్గు పోసుకొని క్యాప్చర్ చేసుకోవడం జరిగింది. అట్టి 15 మందిలో ముగ్గురు బీస్మెంట్ లెవెల్ కూడా జరిగింది. వాళ్ళకు ఈ రోజు కానీ రేపు కానీ 1,00,000 రూపాయలు చొప్పున పడిపోతున్నాయని చెప్పి మాకు అధికార వర్గాల నుంచి వచ్చిన సమాచారం. మిగతా వారిని కూడా మేము అక్కడ ఎంఆర్ఓ గారికి ఒక 6 ఇండ్లు, నాకు ఒక 6 ఇండ్లు, ఏఓ గారికి ఒక 6 ఇండ్లు, ఏపీఎం గారికి ఒక 5 ఇండ్లు, మన ఏపీఓ గారికి ఒక 5 ఇండ్ల చొప్పున 4 ఇండ్ల చొప్పున పంపిణీ చేసి మేము దత్తత తీసుకొని వాళ్ళను అనుక్షణం ప్రతిరోజు వాళ్ళను మోటివేట్ చేసి త్వరగా పూర్తి చేసే విధంగా ఇలా వాళ్ళకి అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా అక్కడ ఏర్పాటు చేసినాం. అటు మా దత్తత తీసుకున్న అధికారులు అందరూ కూడా హాజరైనారు. వాళ్ళకి స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. వాళ్ళకి రేపు శుక్రవారం డెడ్లైన్ నిర్ణయించడం జరిగింది ముందు పోసుకోవడానికి. కొంతమంది అనర్హత ఉన్న వాళ్ళు కట్టుకోవడం సముఖత ఎవరైతే వ్యక్తం చేస్తున్నారో వాళ్ళు రద్దు చేస్తామని కూడా హెచ్చరించడం జరిగింది. ఇది మా తరపు నుంచి ఉన్నది. ఇది మేము కూడా మళ్ళీ సోమవారం మళ్ళీ అక్కడ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. సమావేశంలో పూర్తి స్థాయి నివేదిక ఇస్తాము. Thank you.